నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
సూర్యోస్మి, నేను మీ vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా మంది ఫేస్ చేస్తున్నటువంటి ఇష్యూ. అది నేను చేతబళ్ళు అది ఇది అని కాకపోయినప్పటికీ దృష్టి కూడా నెగిటివ్ ఎనర్జీనే కదా. చేతబళ్ళు ఉన్నప్పటికీ అవి ఉన్నాయని నమ్మేవాళ్ళు కొంతమంది ఉంటే, లేవని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. సరే, ఎవరి ఎక్స్పీరియన్సెస్ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ బట్టే మనం ఏదైనా మాట్లాడతాం కాబట్టి నరదృష్టి అయితే సర్వసాధారణమే, ప్రతి ఒక్కరూ కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే చెప్తూ ఉంటారు, ఏదైనా పని పది మందికి చెప్పేవానంటే ఆ పని ఆగిపోయింది అని అంటే నరదృష్టే కారణం అని చెప్తుంటారు. నరదృష్టికి నాపరాయి పగిలింది, ఇట్లా రకరకాలు. అసలు ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడడానికి ఏం చేయాలి సార్?
ఇప్పుడు మీ అమ్మ అల్లరి చేస్తుందమ్మా, వెళ్ళి ఒకటేసావు, ఏమ్మా ఎందుకలా చెయ్యి చేసుకున్నావు అంటాం కదా.
అవును,
చెయ్య చేసుకున్నావు
చేయి చేసుకున్నాం. అవును,
అంటే నీ చేతిని వాడి అమ్మాయిని బాధ పెట్టావు. చేత బడి అంటే మీరు ఒక ఉత్కృష్టమైనటువంటి మంత్రాల్ని పర్టికులర్ సమయాల్లో ఉచ్చరించడం ద్వారా ఒక శక్తిని కేంద్రీకరింపచేసి మీ చేతులతో అవతల వ్యక్తి మీదకి పంపించటమే చేతబడి.
చేత బడి ఒడి. ఇటు బళ్ళోకి వెళ్తే ఇవన్నీ చేయరు, బళ్ళోకి వెళ్ళక
<laughs> అంటే అదృశ్యంగా ఉన్నటువంటి శక్తులను,
ఉన్నాయా చేతబళ్ళు అనేవి?
అదృశ్యముగా ఉండే శక్తులను దృష్టికి తీసుకొచ్చేదని అదృష్టం మంచిది. అదే చెడ్డది దుర దృష్టము, దృష్టికి కనపడదు అది.
దృష్టి
అంటే ఒక శక్తి, అతీతమైనటువంటి శక్తి మనకు అదృశ్యంగా ఉంటుంది. దాన్ని రెండు విధాలుగా వాడుకోవచ్చు, అవతల వ్యక్తి అభ్యున్నతికి, అవతల వ్యక్తి పతనానికి.
పతనానికి.
ఇవి మనం చేతబళ్ళు, చిల్లంగులు. అమ్మా ఇప్పుడు చేతబడి అని ఒక పదం, దాని అర్థం ఏంటి?
అంటే నెగటివ్ ఎనర్జీని ఏదో చేయటం.
సంథింగ్ ఇప్పుడు సృష్టిలో లేని ఒక వర్డ్ని, ఒక పదాన్ని ఉచ్చరించు. పద్మిని అంటే నీ పేరు పద్మిని, సూర్యనారాయణమూర్తి భార్య పేరు పద్మిని, ఇంకొక ఆవిడ ఎవరో పద్మిని, ఇలా ఉన్న ఆవిడ గురించి మాట్లాడు. లేని ఆవిడ గురించి ఒకసారి మాట్లాడే చెప్పవా?
ఏమి లే, ఎలా లేదు కదా, లేనిది లేనట్టే, ఉందంటే ఉందని.
అంటే ఇప్పుడు చేతబడి అని ఒక పదం ఉంది, విన్నాం మనం. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మనకు అవగాహన లేకపోవచ్చు.
చిరంజీవి గారు ఇక్కడ లేరు, చిరంజీవి గారు ఉన్నారు కదా. ఇప్పుడు రీసెంట్గా చంద్రమోహన్ గారు వెళ్ళిపోయారు. అంటే చంద్రమోహన్ అనే ఒక కళాకారుడు వదిలేసి వెళ్ళిపోయాడు. చంద్రమోహనే లేడు కాదు కదా, మొన్నటి వరకు ఉండేవాడు వెళ్ళిపోయాడు అంతే తప్ప ఇక చంద్ర అసలు చంద్రమోహన్ అనేటివాడే లేడు.
అంటే మనకి ఇక ఇప్పుడు కనిపించట్లేదు కాబట్టి ఆ పర్సనే లేడు అని అనుకోవటం కాదు.
ఇంతకు ముందు ఆయన ఇలా ఉండేవాడు, ఒక రూపం ఉంది. అలాగే అంటే మనకి కంటికి కనిపించని అదృశ్య శక్తులు ప్రకృతిలో చాలా ఉన్నాయి. అవి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వాటిని వినియోగించుకునే వాళ్ళు వాటిని వశపరుచుకుని వాటిని అవతల వ్యక్తుల మీద వాడే అంత శక్తి సంపన్నులు అవుతారు వాళ్ళు.
ఉంది అయితే బాబోయ్, వాళ్ళని అడ్డుకోవటం సాధ్యపడుతుందా?
అదే అది దుష్టశక్తి, దానికి దైవశక్తిని మనం తోడు తెచ్చుకుంటే అవి మనల్ని ఏమీ చెయ్యవు. అంటే ఇక్కడ మనం సందర్భం మీరు నెగిటివ్ ఎనర్జీ గురించి మాట్లాడారు కాబట్టి మనం ఇంతకుముందు కూడా ఎపిసోడ్లు చేసాం.
యా చెప్పారు.
పౌర్ణమికి ముందు వచ్చే దశమి ఏకాదశి తిథులను వాడుకొని ఇలాంటి చెడు శక్తులు ఏమన్నా మన ఇంట్లో ఉండి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే మనం దానికి ఒక పరిష్కారం చేసుకోవడానికి అద్భుతమైనటువంటి యోగం. చాలా భక్తి శ్రద్ధలతో, ఇది కార్తీక మాసం కాబట్టి చాలా భక్తి శ్రద్ధలతో మనం సూర్యోదయానికి పూర్వం నిద్రలేచి శుభ్రంగా అర్ఘ్య ప్రదానాలు, సూర్య నమస్కారాలు అన్నీ చేసేసుకుని ఒక శక్తిని, ఇక్కడున్నటువంటి దుష్ట శక్తిని పారద్రోలడానికి నాకు ఒక అద్భుతమైనటువంటి శక్తిని ప్రసాదించు అని సూర్య నమస్కారం చేసుకుని వచ్చి దేవుడు ఎదురుగుండా ఒక పిండితో, వరి పిండితో ఒక అష్టదళ పద్మాన్ని లిఖించి దాని మీద ఒక తమలపాకు నుంచి, దాని మీద ఒక కలశాన్ని నుంచి కలశంలో జలాన్ని పోసి దాంట్లో కొంచెం పచ్చకర్పూరము, కొంచెం పసుపు, కొన్ని తులసి దళాలు వేసి మనం ఆ తిథికి ఆ రోజుకి తగ్గట్టుగా ఆ గ్రహాన్ని, ఆ అధిదేవతని, సూర్యనారాయణమూర్తిని అందులో ఆవాహన చేసుకుని మనం ఇంట్లో ప్రోక్షణ చేస్తాం. ఇంట్లో ఉంటాం కాబట్టి అష్టదిక్పాలకుల్ని, సూర్యనారాయణమూర్తిని ప్రార్థించి కాసేపు అక్కడ మనం దీపారాధన అవి చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ జలాన్ని తీర్థంగా తీసుకుని అదే జలాన్ని ఇల్లంతా కూడా ప్రోక్షణ చేస్తే రెండు రోజులు, దశమి ఏకాదశి తిథులు రెండు రోజులు చేస్తే
సో బుధవారం వస్తోంది దశమి, సో బుధవారం చెయ్యాలి, గురువారం కూడా చెయ్యాలి.
బాగుంది. గురువారం కూడా చేయాలి. ఇల్లంతా కూడా ఎక్కడైతే మీకు నెగిటివ్ ఇబ్బంది పెడుతుంది అనుకుంటామో ఆయా ప్రాంతాల్లో ప్రోక్షణ చేస్తే ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా నిర్వీర్యం అయిపోతుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి పద్ధతి, గురువు గారు శివల్ సుబ్రహ్మణ్యం గారు చెప్పినటువంటి పద్ధతి.
సో ఎక్కడ సార్, దేవుడి గదిలోనే ఈ కలసం పెట్టుకొని అలా చేసుకోవచ్చా?
మంచి దేవుడి గదిలో అంటే అక్కడ ఆల్రెడీ పాజిటివ్ ఉంది, ఇల్లంతా నెగిటివ్ ఉంది, దేవుడు ఉన్నాడు కాబట్టి అక్కడ మనం నిత్య కార్యక్రమాలు చేస్తాం కాబట్టి ఎంతో కొంత పాజిటివ్ ఉంటుంది. అక్కడ మనం అష్టదళ పద్మాన్ని వేయడం ద్వారా ఇంకొంచెం వరిపిండితో వేసుకుని కాదు తమలపాకు వేసి కొన్ని అక్షింతలు వేసి తమలపాకు పెట్టాలి, దాని మీద సరిపోతుంది.
అష్టదళ పద్మాన్ని ఫస్ట్ వరిపిండితో వేసేసుకుంటాము, దాని మీద కలసం పెడతాం, తమలపాకు వేస్తాం. ఒక తమలపాకు సరిపోతుందా?
దాని మీద కలిశాన్ని ఉంచి దాంట్లో జలాన్ని పోసి పసుపు కుంకు పసుపు పచ్చకర్పూరం తులసి దళాలు
పంచోపచారాలు చేయమంటారా సార్ అక్కడ పూజ అంటే?
పంచోపచారం సరిపోతుందమ్మా. గంధము, ధూపము, దీపము, నైవేద్యము, హారతి, పంచోపచార పూజ చేసి మనం మనకు తెలిసిన స్తోత్రాలు, ఆ రోజుకి సంబంధించిన గ్రహానికి సంబంధించిన విష్ణుమూర్తికి బుధుడికి అలా చేసేసుకుని ఆ జలంతో ఇల్లంతా కూడా ప్రోక్షణ చేసుకుంటే మంచిది.
అంటే బుధవారం కాబట్టి విష్ణుమూర్తికి సంబంధించి ఏమి తెలియదండి, ఏం చేయాలో తెలీదు.
ఏమొద్దని చేతులు రెండు నమస్కారం పెట్టండి. మా ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తిని పారద్రోలడానికి ఈ జలాన్ని వినియోగించుకుంటున్నాను స్వామి అనుగ్రహించు అని వేడుకోవటం.
అంతే. ఈ రెండు రోజులు కూడా చేయాలి. ఆ కలశాల్లో మళ్ళీ మళ్ళీ కొత్త నీరు పోసుకోవటం అవన్నీ same next day Thursday కూడా, ఏకాదశి నాడు కూడా.
సేమ్ same
రైట్ సార్. సో ప్రోక్షణ చేసుకోవాలి ఈ విధంగా నెగటివ్ ఎనర్జీని పారద్రోలడానికి. అలాగే ఏ సమయంలో చేయమంటారు సార్ ఈ పూజ?
ఉదయం ఏనమ్మా సూర్యోదయ సమయంలోనే చేయాలి.
సూర్యోదయ సమయంలో.
సూర్యోదయం
నైవేద్యం ఏం పెట్టాలి సార్ ప్రత్యేకించి?
మన ఓపికమ్మ, మనకి మనం ఏది పెట్టగలిగితే అది. పటిక బెల్లం పెట్టవచ్చు, బెల్లం పెట్టవచ్చు. ఆ రోజు బుధవారం కాబట్టి వినాయకుడికి అనుకోండి మనం బెల్లాన్ని నివేదన చేద్దాం, పటిక బెల్లం నివేదన చేయొచ్చు.
సింపుల్గానే, ఏం పెద్ద.
సింపులే, పెద్దగా ఏం అవసరం లేదు. ఇది ప్రోక్షణ చేసుకోవడానికి అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని పారద్రోలాలి.
రైట్.
సింపుల్గా నమస్కారం చేసుకుని మా ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తి అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది అని ఆ జలాన్ని మామిడాకుతోటో చేతితోటో మనకి ఏ మనకు అందుబాటులో ఏది ఉంటే దాంతో జల్లుకోవటమే.
ప్రతి ఇంట్లో ప్రతి మూల కూడా తగిలే విధంగా
మొత్తం ఇల్లంతా జల్లుకుంటే మంచిది. అందరి ఇళ్ళలోనూ నెగిటివ్ ఎనర్జీ నిర్వీర్యం అయిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ బాగుంటుంది.
బాత్రూమ్స్లో కూడా దశమి ఏకాదశిని ఇలా వినియోగించుకుని నెగటివ్ ఎనర్జీ నుంచి బయటపడాలి అనుకునే వాళ్ళు డెఫినెట్గా ఈ ప్రక్రియని ఫాలో చేయమని చెప్తూ ఉన్నారు.
అంతే.
Right sir, thank you so very much. నమస్తే.
సూర్యస్మి.